Hi friends, welcome to Smilishini channel. నేను ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్న చెట్టు అయితే తలంబ్రాల చెట్టు అంటారు. సో ఈ తలంబ్రాల చెట్టు పేరుకే చెట్టు కానీ నిజానికి ఇదొక పెద్ద పొద మొక్క. దీనిలో వచ్చి ఒక 150 పైగా జాతులు ఉంటాయన్నమాట. ఈ తలంబ్రాల చెట్టు అయితే పుట్టిందైతే మన ఇండియాలో అయితే పుట్టలేదండి, ఇది ఆఫ్రికా అటు సైడ్ అయితే పుట్టింది. సో దీన్నైతే ఇంకో పేరుతో కూడా పిలుస్తారు, అది కూడా సీతమ్మ వారి తలంబ్రాలు అంటారు. సో ఈ మొక్క వల్ల అయితే మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈ మొక్క వల్ల మనకు ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయనేది ఈ వీడియోలో చెప్తాను చూడండి. సో మనకు పెరట్లో మనం పువ్వుల చెట్లు అన్నీ వేసుకుంటాము. అంటే చెట్లు అన్నాక పురుగు పట్టడం అనేది చాలా సహజము. చూడండి, ఇలా ప్రతి ఒక్క మొక్కకి ఇలా అంటే పురుగు చూడండి, పచ్చి పురుగులు ఎలా పట్టేసిందో. చెట్టు మొత్తము ఇలా ఒక్క పురుగు పట్టిందంటే చాలు, చెట్టు మొత్తం నాశనం అయిపోతుంది. సో ఈ చెట్టే కాకుండా పక్కన ఇంకా వేరే చెట్లు ఏది ఉన్నా సరే అవి కూడా నాశనం అయిపోతాయి అన్నమాట. ఎందుకంటే ప్రతి ఆకుని ఇది కబ్జా చేసి మరీ తినేస్తూ ఉంటుంది అన్నమాట ఈ పురుగు. చూడండి, అస్సలు మొత్తం ప్రతి ఆకు డ్యామేజ్ అయితే ఉంది, ఎందుకంటే మొత్తం తినేస్తుంది ఇది పురుగు బాగా. పక్కన మల్లి చెట్టు ఉంటే ఆ మల్లి చెట్టు కూడా బాగా తినేస్తుందండి. చూడండి, ఇప్పుడైతే ఈ తలంబ్రాల చెట్టు మనకు మెయిన్ ఏంటంటే ఫస్ట్ ఇప్పుడు ఈ వయసులో 30 సంవత్సరాలు ఉన్న వాళ్ళకి అసలు మోకాళ్ళ నొప్పులు వచ్చేస్తున్నాయి. ఎందుకంటే మనం తినే ఫుడ్డు, మనం ఉండే వాతావరణం బట్టి. సో ఈ మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు ఏంటంటే ఈ తలంబ్రాల చెట్టు ఆకులనైతే బాగా నీట్గా కట్ చేసి వాటిని బాగా దంచేసి ఒక గుడ్డలో అయితే ఆ ఆయిలు ఈ ఆకులతో పాటు బాగా దంచేసి ఇది ఆముదం నూనె ఉంటుందండి, ఆ ఆముదం నూనెలో బాగా ముంచేసి ఒక గుడ్డలో వేసి మనకు ఎక్కడ మోకాళ్ళ నొప్పులు అంటే కాళ్ళ నొప్పులు ఎక్కడుంటే అక్కడ మనం సాయంత్రం పడుకునేటప్పుడు కట్టేసుకుని పడుకుంటే పొద్దున కల్లా చాలా రిలీఫ్గా ఉంటుంది. సో ఇదైతే ఒకరోజు రెండు రోజులు అయితే కాదు, ఒక 1 మంత్ అయితే ఖచ్చితంగా అయితే చేయాలి. సో 1 మంత్ చేసిన తర్వాత రిజల్ట్ అనేది తెలుస్తుంది. నేను ట్రై చేశాను, మీరు కూడా ట్రై చేయండి. అదేవిధంగా అయితే ఈ ఆకులనైతే బాగా కడిగేసి ఇలా వాటర్లో అయితే వేసేసి బాగా మరగబెట్టేసుకోవాలి.
సో ఇలా బాగా మరగబెట్టేసుకున్న తర్వాత ఈ వాటర్ బాగా చల్లారాలి. ఈ వాటర్ చల్లారిన తర్వాత స్ప్రే బాటిల్ అయినా పోసేసుకోవాలన్నమాట ఈ వాటరు. లేదు అనుకుంటే మామూలుగా జగ్గులో కానివ్వండి, ఇంకా దేంట్లో అయినా అయితే తీసుకోవచ్చు. ఇలా ఈ వాటర్ తీసేసుకొని మనం ఇప్పుడు చూపించాను కదా నేను చెట్లకు పురుగు పట్టుందని. సో ఎక్కడెక్కడైతే మనకు ఆ పురుగు అనేది పట్టి చెట్టు అంతా పాడు చేసిందో ఆ ప్లేసెస్ మొత్తము ఇలా స్ప్రే అయితే చేసుకోవాలి. స్ప్రే చేసుకోవడం కష్టము అనుకుంటే వేరే దాంట్లో అయినా ఈ లిక్విడ్ తీసేసుకొని వాటరు మామూలుగా మనం నీళ్ళు ఎలా చెట్లకి చల్లుకుంటామో అలా మొత్తం పురుగు ఎక్కడెక్కడ ఉందో మొత్తం అలా చల్లేసుకోవాలి. 100% అయితే ఇది రిజల్ట్ అనేది మీకు తెలుస్తుంది. ఒకసారి మీరైతే ట్రై చేయండి, నేనైతే ట్రై చేస్తున్నాను. సో మనకు చేతికి తగలడం వల్ల ఎలాంటి అంటే దురద కానీ ఇన్ఫెక్షన్ కానీ అట్లా ఏమైతే ఉండదు. ఎందుకంటే మేము చేత్తోనే తడిపేస్తున్నాం కాబట్టి. సో నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో అయితే చూడండి, లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching.